మల్లారెడ్డి
జరుగురే.
ఏడుగుంటే మాకు నీళ్ళ కొరత అనేది లేదు. ఇక్కడ పుష్కలంగా నీళ్ళు వచ్చినాయి, చేతులు బారినాయి, పొలాలు బారినాయి, పొద్దున దాకా నీళ్ళు ఇచ్చింది. ఈ సంవత్సరం ఆనకాలం రాలే, యాసంగి రాలే. పద్నాలుగు సంవత్సరం పదిహేను సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. పదిహేను సంవత్సరాల కరువు చూపెట్టింది ఇప్పుడు.
మళ్ళీ అప్పటి కరువు ఇప్పుడు చూపెట్టిండు.
పదిహేను ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ పదిహేను సంవత్సరాల కరువు చూపెట్టింది ఇప్పుడు మాకు. ఇది పదిహేను నెలలకు పదిహేను సంవత్సరాల కరువు చూపెట్టింది.
పదిహేను నెలలకే.
ఈ మూడు ఎకరాలు, ఇది రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు ఎండిపోయింది.
ఇటు అటు రెండు వైపు.
ఇది ఈ రెండు వైపులా ఇంతవరకు నీళ్ళు వచ్చే చరిత్ర
మీరు వైడ్ వైడ్ వైడ్.
విజయ్ మీరు జరగాలి, విజయ్ మీరు జరగాలి, మీరు వెనక మీరు వెనక.
చూపించండి మీరు కాలువ. మీ ముందు రండి.
పుష్కలంగా వచ్చినాయి. నీళ్ళు కూడా నాలుగు సార్లు వచ్చినాయి. ఈ కాలువ పుష్కలంగా పారినాయి. ఎండిపోయిన రైతు అన్నవాడు లేడు.
పత్తి చేను కూడా మీకు కూడా చెనకాయలు వేసినాం.
నీరు దాకా నీరు నీరు దాకా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక్క రైతు కూడా నా పెట్టేసాం. కేసీ గారు ఫీట్ల చేతుకు తిప్పి దగ్గర దగ్గర లక్ష యాభై వేలు అండి. అయినా బోరు వాళ్ళే ఏమన్నా చుక్క పోతే ఆ చుక్క కూడా నిన్న మొత్తం కథం బంద్ అయింది. బోరు అసలు గొడ్డ నీరు పోతే పరిస్థితి లేదు మాకు.
నువ్వు నీ పేరేంది?
అశోక్.
అశోక్. నువ్వు నిరుడు అప్పుడు మన కేసీఆర్ గవర్నమెంట్ ఉండగా పత్తి చేను వానకాలం అయిపోగా మళ్ళీ యాసంగికి మళ్ళీ కాయ పండించినావు.
మళ్ళీ పత్తి చేను కూడా బీకి మళ్ళీ బొబ్బర్లు వేసినాం, చెనక్కాయలు వేసినాం సార్. రెండు రెండు పంటలు పండించినాం ఒక కారు మీద.
రెండు పంటలు పండించినావు. ఇది పత్తి చేను పండంగా మళ్ళీ బొబ్బర్లు కానీ కాయ కానీ వేసినావు.
బొబ్బర్లు వేసినాం వేసినాం సార్.
ఆ రైతు బజారు, ఆ రైతు భరోసాడు, ఆ రైతు భరోసా లేదు.
రైతు బంధు వచ్చినాయి, రుణమాఫీ అయినాయి. పత్తి.
ఆ రుణమాఫీ చక్క ఆయన కానీ కాలు కాలే. ఒట్ట పోనాడుతాడు, ఒట్టాలని పోనాడు పడితే అనుకోని పోనాడు వాళ్ళే నానా ఇబ్బందులు పడతాడు రైతు. ఈ గవర్నమెంట్ వచ్చాక రెండు మూడు సార్లు ధర్నా చేసాం. ఎర్రబడి ఎత్తుల వాళ్ళు పట్టించుకోవాలి నాదు లేడు. సూర్యాపేట సీఎం సీఎం ఆఫీసు పోయినాం, ఆడ ధర్నా చేసాం.
ఏది
కలెక్టర్ ఆఫీసు పోయినాం, ఆడ లెటర్ ఇచ్చాం, ఆడ లెటర్ ఇచ్చాం, పంపి తప్పవాడు.
C office C
మన మదరసామెలు అంటాడుగా, నీరు తుక్కగుర్రావు అటు అని మాట్లాడినట ఎమ్మెల్యే. వినవా? సరే ఎనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ వెళ్ళింది, సరే ఒక్కటే మారిపోతుంది అన్న జనం నామైతే కొట్టేసారు. ఏసేందుకు ఈ మంచి పర్సనెంట్ ఇచ్చాడు, రెండు చెంపలు వేసుకుంటున్నాడు రైతు.
మార్పు రెండు చెంపలు వేసుకో. అది
వినవా? ఏమి అన్నీ వచ్చాని హామీలు చెప్పి ఓట్లు అనుకొని ఇప్పుడు ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఎవరు?
మీ పేరు మీ పేరేమంటారు?
నా పేరు సావాయి మల్లారెడ్డి, నా నూతన కళ్యాణ్.
మళ్ళీ ఎవరు? ఇదే.